ఆనాటి ఫోటోలు కానీ ఆనాటి ఆ ఉద్యమంలో పాల్గొన్న చూస్తుంటే ఒళ్ళు దగ్గుతుంది. ఒక భయంకరమైన వాతావరణం సృష్టించాడు ఆయన చంద్రబాబు. ముళ్ళ కంచెలు, వాషో ప్రయోగాలు, గుర్రాలతోటి, వాటర్ క్యాన్లతోటి ఎంత భయోత్పాతాన్ని సృష్టించాడంటే ఆ భయానక పరిస్థితిని సృష్టించి ఆ ఉద్యమాన్ని ఆపాలనుకున్నాడు. కానీ ఆ ఉద్యమంలో అంత జరుగుతున్నా కూడా ఏ ఒక్కరు కూడా వెనక్కిపోలేదు. ఇక తాడో పేడో తేల్చుకుంటాం. అంతకంటే ముందే ఒక 2-3 నెలల సంది విడివిడిగా ఐక్యంగా కూడా విద్యుత్ కరెంటు బిల్లులు పెంచిన కరెంటు బిల్లులు మేము కట్టము అని అన్ని పార్టీల ఆధ్వర్యంలో కూడా ఉద్యమం వచ్చాయి. అందరూ కూడా రాష్ట్ర స్థాయి కార్యక్రమాలు కూడా చేసుకున్నాం. చివరికి 25వ తారీఖు నాడు తాడో పేడో అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి అక్కడనే తెలుసుకుందామని పోయిన యొక్క పోరాటం అది రణరంగంగా మారింది. ఆ పోరాటంలో ముగ్గురు అమరత్వం పొందారు. విష్ణువర్ధన్ బాలస్వామి అదే రోజు చనిపోయారు. రామకృష్ణ తర్వాత 2 రోజులు 3 రోజుల తర్వాత చనిపోయారు. ముగ్గురు అమరవీరులు ఏదైతే ఏ విద్యుత్ సంస్థలకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో అమరులయ్యారో 25 సంవత్సరాల కదా, ఎన్ని సంవత్సరాలైనా కూడా చరిత్ర చిరస్థాయిగా మిగిలి ఉంటుంది. ఎందుకంటే ఎక్కడో ఉన్న రామకృష్ణ ఖమ్మంలో ఉన్న ఇతర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా చర్చించబడుతున్నాం అంటే వాళ్ళు వాళ్ళ కొరకు చనిపోరు. మొత్తం ప్రజలు ఎదుర్కొంటున్న సమస్య మీద విద్యుత్ భారము ప్రజలతో పడుతుంది కాబట్టి ఆ సమస్య పరిష్కారం కావాలంటే పోరాటం తప్ప మరొకటి కాదు అనే ఉద్దేశంతో వాళ్ళు పోయారు, అందులో చనిపోయారు. అందుకని అమరుల యొక్క త్యాగం ఎప్పుడు కూడా సజీవంగానే ఉంటుంది. మనం నిర్మించే ఉద్యమాల్లో, మనం చేసే యొక్క పోరాటంలో ఆ త్యాగాన్ని మననం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ త్యాగాలకు గుర్తుగా మరిన్ని ఉద్యమాలు నిర్మించినప్పుడే ఆ కాంగ్రెస్కి చేసే నిజమైన నివాళులు అవుతుంది. అట్లా విద్యుత్ యొక్క పోరాటం మామూలుగా జరగలేదు. 3 రకాల సంస్కరణలు తీసుకొచ్చాడు ఆయన. మొత్తం లైన్లో ఒకరికి, కరెంటు ఉత్పత్తి ఒకరికి, కరెంటు మళ్ళీ డిస్పోజల్ వాళ్ళు అమ్ముకుంటే ఒకరికి, 3 రకాల సంస్కరణలు తీసుకొచ్చి ఆ సంస్కరణ వ్యతిరేకంగా వచ్చిన పెద్ద పోరాటమే విద్యుత్ పోరాటం. అందుకనే ఆ పోరాటం ఆ సందర్భంగా వెనక్కి తీసుకోవడం జరిగింది. అదే సందర్భంలో కూడా ఇలా మనం చూసినట్టుంటే 25 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఏపీలో ఇవాళ స్మార్ట్ మీటర్లు తీసుకొస్తున్నాడు అదే చంద్రబాబు. ఆనాడు విద్యుత్ సంస్కరణలు ఇక్కడ తీసుకొచ్చాడు. విద్యుత్ సంస్కరణ పేరు మీద ఇవాళ ఏపీలో స్మార్ట్ మీటర్లు వచ్చాయి. మొత్తం దేశవ్యాప్తంగా అదాని అనేవాడు రేపు తెలంగాణలో కూడా తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతున్నది. అదానికి కాంట్రాక్ట్ ఇచ్చారు. ఇంకోటి కూడా పెద్ద చర్చ జరుగుతుంది మన తెలంగాణలో. ఇవాళ మార్వాడీస్ గో బ్యాక్ అనే నినాదంతో ఒక 2-3 నెలల కూడా జరుగుతుంది. ఈ అదాని కూడా ఒక మార్వాడి. ఎందుకంటే ఇప్పుడు 2 సీట్లుగా వస్తున్నా కూడా అట్నుంచి అటు ఇటు నుంచి ఇటు కూడా, ఎందుకంటే ఇవాళ తెలంగాణలో కూడా ఆధిపత్యం కొరకు వ్యాపార రంగంలో కూడా మొత్తం వాళ్ళే ఉన్నారు. దీన్ని ఏ కోణంతో చూడాలనే పెద్ద చర్చ కూడా జరుగుతుంది. 2023 వరకు, 2013 వరకు ఉన్న మార్వాడీసులు వాళ్ళు తెలంగాణ వాళ్ళనే చూడాలా అనేది ఒక చర్చ జరుగుతుంది. కానీ ఎవరైనా కూడా వీళ్ళు ఆ కోవకు చెందిన వాళ్ళే కాబట్టి వీళ్ళు తెలంగాణ ఉండడానికి వీళ్ళు ఒక చర్చ కూడా ఇలా తెలంగాణలో కొనసాగుతుంది. రాష్ట్ర బంధు దాకా వచ్చారు. ఇలా హైదరాబాద్లో మార్వాడి బజార్ ఉన్నది.